అయ్యా ఎల్లమ్మ దేవతకు ఏమి ఎల్లమ్మ దేవతకు ఏమి పాపము చేస్తే కడుపేమో దాగుంది కడపేమో. అయ్యా ఇల్లేమో మునగిందిరా ఇక నా
ఎల్లమ్మ దేవతలు
పొట్ట లోపల దేవుడున్నాడు, పొట్ట లోపల దేవుడున్నాడని పొట్ట కోసి చూస్తే ఒట్టి మట్టే గలదు. అయ్యో దైవామా ఎంతో పని చేస్తుంది. ఇల్లే మోమునగిందిరో
ఓరి మాయదారి
ఓరి మాయదారి గడ్డపడా,
దేవతలు ఉన్నారని చెప్పగా నా భార్య కడుపు చూసి
దేవతలు ఉన్నారని చెప్పగా నా భార్య కడుపు కోసి ఒట్టి ఒట్టి పేగులు మాంసమే కానీ
పుట్టి పేగులు మాంసమే గాని ఓరి లేవు ఓరి మాయదారి గడ్డపోడా, ఇక్కడ నీ పని చేస్తా,
ఓరి మాయదారి గడ్డపోడా, ఇక రా, నీ పని చేస్తా,
మళ్ళా రేపు దొరకనే కొట్టు.
మళ్ళా రేపు దొరకనేవాడు నువ్వు.
ఏమిరా ఓ సిద్ధ, పరమ రహస్యం వెల్ల తెలిసెనా, లేకున్న తెలుపవలెనా? నాయన, పరమార్థమును గ్రహించితివా సిద్ధయ్య?
స్వామి గురుదేవా,
ఓరి మాయదారి గడ్డపోడా, నీ మాటలు నా భార్య కడుపు కోసం జరుగు.
ఓ మాయదారి గడ్డపోడా, నీ మాటలు విని నా భార్య కడుపు కోసి జరుగు.
ఎవడవురా నీవు? ఓరి గోడ చాటున ఉండి మా మాటలకు ఎదురాడుచుంటివి. ఎవడవురా ఓ గోడ చాటున ఉండి ఎదురు మాట్లాడుతుంటివి? ఇటురా.
కరుణ చూడు,
కరుణగూడు మోయ కక్కన్ని నా పేరు కాల్మొక్తా.
కాలు.
ఇందులో సౌండ్ బాగా వస్తుంది.
స్వామి, స్వామి, నా పేరు కక్కడందు.
స్వామి, నా పేరు కక్కడని అందరూ.
మీరు దూదేకుల సిద్ధరే, దేవతలు ఉన్నారు చెప్పండి.
మీరు దూదేకుల సిద్ధునికి దేవతలు ఉన్నారని చెప్పుతుంటే ఇంటికి పోయి నా భార్య కడుపు కోసి చూసేదా, ఏమీ లేదు, మట్టే కలదు.
ఇంటికి పోయి నా భార్య ఏమి లేదు. ఓరి మాయదారి గడ్డపోడా
ఓరి మాయదారి గడ్డపోడ.
నాయన.
నాయనా కక్కయ్య, నా మాటలు వృధా పోవు. కక్కయ్య, నీ గృహమునకు వెళుదాము. కక్క సిద్ధయ్య, నీవు కూడా నాతో రా.
పోదాం
స్వామి గురుదేవ, అలాగే వెళ్దాం పద స్వామి.
స్వామి గురుదేవా, ఇదే నా పూరు గుడిసె,
స్వామి గురుదేవా, ఇదే నా పూరి గుడిసె, అదిగో నా భార్య ముక్కలు ముక్కలుగా ఉంది.
అదుగో నా భార్య.
నాయనా కక్కయ్య, ఆ ముక్కలు దగ్గరకు తీసుకురా.
అన్ని దగ్గర చెయ్యి. ఈ కాలు ఇక్కడ పడ్డది, ఆ కాలు అక్కడ పడ్డది, అన్ని దగ్గర చెయ్యి, దగ్గర పోయి. స్వామి గురుదేవా, స్వామి గురుదేవా, స్వామి గురుదేవా, నీవు అన్న విధంగా ముక్కలన్నీ ఒకచోట ప్రోగు చేసిన.
స్వామి గురుదేవా, నీ అన్నది విన విధంగా ముక్కలన్నీ సరిచేసేదా
కక్కయ్య,
స్వామి,
స్వామి.
నాయన కక్కయ్య, సిద్ధయ్య, మీ ఇద్దరికి దివ్య దృష్టి ఇస్తున్నాను.
స్వామి గురుదేవ, స్వామి గురుదేవ,
దేవతలను చూపించగలను. రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడుడి చక్రాధిపతుల వీడుడి సంశయములెల్లా. చూడుడి చక్రాధిపతుల వీడుడి సంశయములెల్లా. వేడుకతో గణనాథుడు వెలయగ బ్రహ్మ విష్ణువు. వేడుకతో గణనాథుడు వెలయగా బ్రహ్మ విష్ణువు. భూలంబపు రుద్రుడు కూలిమి గల శివాజీవులు. ఆ వేయి కమలముల మధ్య కూర్చుండిన గురురాయుని మనసారగ చూచి మీరు రేయింబవలు స్మరించుడి. చూడుడి చక్రాధిపతుల వీడుడి సంశయములెల్లా. నాయనలారా, అటు చూడండి, గుదస్థానమునందు విఘ్నేశ్వరుడు ఉన్నాడు.
స్వామి గురుదేవ,
అదిగో గుహ్యస్థానమునందు బ్రహ్మదేవుడు ఉన్నాడు. అదిగో నాభిస్థానమునందు విష్ణుదేవుడు ఉన్నాడు. అదిగో అనాహత చక్రమునందు శివజీవుడు ఉన్నాడు. అదిగో కంఠస్థానమునందు శివజీవుడు ఉన్నాడు. మనసారగా కూర్చుండిన గురురాయిని 1000 కమలముల మధ్య కూర్చుండిన గురురాయిని మనసారగా చూచి మీరు రేయింబవల్ల స్మరింపుడు.
కోటి సూర్య ప్రభలచే వెలుగొందుచుండును. చూచినారా నాయనలారా? నాయన కక్కయ్య, నీ భార్యను బ్రతికించుచున్నాను చూడండి. ఓం హ్రీం
శ్రీం
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
మామ కక్కయ్య,
మామ కక్కయ్య, ఎంత నిద్రపోయింది కొడుకా, నిన్న సంతోషిస్తుంది.
ఎంత నిద్రపోయినా
ఏ నీకు తెలియదు పోసి, చాలా పెద్ద కథ నడిచింది.
చాలా పెద్ద కథ, ఆ తర్వాత చెప్తాం.
అప్పుడు తర్వాత చెప్తా ఉండు గుట్టకాడికి పోయినాక.
కక్కయ్య, నీ వల్ల నేను ఒక దేవతను దర్శించినాను. ఇప్పటికైనా హాయిగా కళ్ళు సారాయి మరిచి నీ వల్లనే నేను కూడా దర్శించుకున్నా, హాయిగా ఉంది.
స్వామి గురుదేవా,
స్వామి గురుదేవా,
స్వామి గురుదేవా.
ఓ స్వామి.
ಎಲ್ಲಾರು ಬೇಗ అనుకున్నా అనిపిస్తుంది పానం. ఎక్కేసుకుంటే టైం అయితేనే.
పాపములో ఎన్ని.